ఇవాళ ఏపీ కేబినెట్ భేటీ కానుంది. సిఆర్డీఏ ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. సిఆర్డీఏ పరిధిలో అభివృద్ధికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. 904 కోట్ల రూపాయలతో రాజధాని గ్రామాల్లో అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పనకు కేబినెట్ ఆమోదం తెలిపే ఛాన్స్ ఉంది. జిల్లాల పునర్విభజన, జిల్లాల పేర్లు మార్పు, కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి కేబినెట్ లో చర్చించనున్నారు. కొన్ని సంస్థలకు భూ కేటాయింపునకు సంబంధించి కేబినెట్ లో నిర్ణయం తీసుకోనున్నారు. కేబినెట్ సమావేశం తర్వాత తాజా రాజకీయ పరిణామాలపై సీఎం chandrababu తో మంత్రులు చర్చించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, ఇవాళ ఏపీ కేబినెట్ భేటీ జరగనుంది. ఏ ఏ అభివృద్ధి అంశాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏంటి?
Good morning Deepika. ఈ రోజు 11 గంటలకు ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. ఈ సమావేశంలో గత సమావేశానికంటే కీలకమైన అంశాలను కూడా ఈ రోజు చెప్పనున్నారు. ఇక ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పటి వరకు సిఆర్డిఏ ప్రతిపాదనలకి ఆమోదం తెలుపుతున్నారు. ఇప్పటి వరకు కూడా అంటే గతంలో చూసుకుంటే కొంత బడ్జెట్ ని కేటాయించారు. దీనికి నిర్మాణానికి కావాల్సిన అంశాల మీద కొన్ని సంస్థలు కూడా ముందుకు వచ్చాయి. వీటన్నిటికి కూడా గతంలోనే వాటికి ఆమోదం తెలపడం కూడా జరిగింది. ఈ ఆమోదం తెలిపిన అంశాలకు కూడా దీని దస్తాలు కేబినెట్ లో పెట్టి ఈ దస్తాల పైన కూడా ప్రతిపాదన తెలుపుతున్నారు. అట్లాగే దీంతో పాటుగా 904 కోట్ల తో రాజధాని గ్రామాల్లో కూడా అభివృద్ధి పనులు, మౌలిక వసతుల కల్పనకి ఈ రోజు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. దీంతో అంటే ఇప్పటి వరకు చేసుకున్న ఈ గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు, డ్రైనేజ్ సదుపాయం కానివ్వండి, మంచినీరు, దానికి సంబంధించిన పవర్, ఈ సదుపాయాలకు కూడా మౌలిక వసతులకు కూడా కల్పించారు. అలాగే దీనికి ప్రధానంగా చూస్తే కనుక మనకి గతంలో ఏర్పాటు చేసినటువంటి 13 జిల్లాలు 26 జిల్లాలుగా మార్చింది. 26 జిల్లాల్లో కూడా కొన్ని జిల్లాలకు పునర్విభజన సమయంగా జిల్లా పేర్లు మార్పులకు, కొన్ని జిల్లాల ఏర్పాటుకు సంబంధించి కూడా కేబినెట్ లో చర్చ జరిగింది. అయితే దీనికి సంబంధించి మనకు వారం రోజుల క్రితమే ఆ ప్రాంతాలకు సంబంధించి కొందరు అక్కడ రాజకీయ నాయకుల ద్వారా కానీ ఆ ప్రాంతీయుల ద్వారా కానీ కొంత వినతులు కూడా సేకరించారు. ఈ వినతుల మేరకు దీనిపైన ఎలా చేయాలి, ఏం చేయాలని కూడా ఈ రోజు నిర్ణయించుకున్నారు.
అంటే రాజధాని అమరావతి ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు IT సంస్థలతో కూడా కొన్ని సంస్థలు కూడా ముందుకు రావడం కూడా జరిగింది. దీనికి భూమికి సంబంధించిన కేటాయింపులు కూడా ఈ రోజు చర్చించే అవకాశం ఉంది. అంటే దీంతో పాటుగా నవంబర్ నెలలో కానీ అక్టోబర్ నెలలో కానీ విశాఖపట్నంలో ఒక పెద్ద IT seminar ను కూడా ఏపీ సీఎం chandrababu అధ్యక్షతను కూడా నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి వివిధ దేశాల ప్రపంచ ప్రతినిధులు అందరూ కూడా ఈ ఐటీతో సంబంధం ఉన్న ప్రతినిధులు, ఆ సీఈఓలు, ఆ శాఖాధిపతులు కూడా వచ్చేందుకు కూడా ప్రత్యేక ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఈ రోజున ఆ ప్రతిపాదన పెట్టనున్నారు. ఈ ప్రతిపాదన మేరకు అసలు ఎంతమంది వస్తారు, వాటి కోసం ఎటువంటి నిర్ణయం చేయాలి, విశాఖపట్నాన్నే మనకి IT hub గా ప్రకటించేందుకు మనం ఏమేం చేయాలి, దీనిపైన ఎవరెవరికి భూములు కేటాయించాలి, ఇప్పటికే మనకి టాటా ఇటువంటి సంస్థలు కూడా భూములు కేటాయింపు జరిపారు. దీంతో పాటుగా స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ఏమనున్నారు అక్కడ. దీంతో పాటుగా IT రంగ నిపుణులు, IT రంగ సంస్థలు కూడా భూములు కేటాయించి తద్వారా IT రంగాన్ని అభివృద్ధి చేసి లక్షలాది ఉద్యోగాలు కూడా ఇచ్చేందుకు ఈ రోజున కేబినెట్ ఒక నిర్ణయం తీసుకోనుంది. కేబినెట్ అనంతరం కూడా రాజకీయ పరిణామాలపై సీఎం chandrababu నాయుడు మంత్రులతో చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు ఎవరి ధోరణి వారు ఉన్నట్టుగా కూడా ఇంటెలిజెన్స్ నివేదికలు ఉంటున్నాయి. దీంతో పాటుగా అంటే నిన్న కేంద్ర హోంశాఖ నుంచి కూడా ప్రధానంగా ఏపీ డీజీపీలు మన ఏపీ ప్రధాన కార్యదర్శితో కూడా కీలకమైన సమావేశం నిర్వహించారు. దీంతో నేరాల రేటును గణనీయంగా తగ్గించాలని, దీంతో పాటుగా ఎవిడెన్స్ యాక్ట్ అమలు చేయాలని, కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ యాక్ట్ కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. లా అండ్ ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా సమన్వయం చేయాల్సిన అవసరం ఉందని, అలాగే పెండింగ్ పెరుగుతున్న కేసులు కూడా త్వరలోనే పరిష్కరించాలి, నేరాల రేటును గణనీయంగా తగ్గించాలని చెప్పేసి ప్రధానంగా జరిగింది. దానిపైన కూడా ఈ రోజు చర్చించనున్నారు. దీంతో పాటుగా ఇప్పటి వరకు కూడా అంటే కొన్ని కొన్ని అంశాలు ఎవరైతే చాలా మంది నటోరియస్ క్రిమినల్స్ కానీ, ఇతర రాజ్యాంగేతర శక్తులు కానీ, నేరస్తులు కానీ రాజకీయ నాయకులతో ఫోటోలు దిగటం, హవా కొనసాగించుకుంటూ ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ ద్వారా కూడా వారి పనులు నిర్వహించుకుంటూ, దీంట్లో ప్రధానంగానే పెరోల్ పైన ఒక రౌడీ షీటర్ విడుదల కావటం, ఆవిడ వెనకాల ఒక రాజకీయ చర్చ నడిపించడం కూడా ఇదంతా ప్రస్తుతం మీడియాలో దుమారం రేగింది. ఇటువంటి వాటిని నిరోధించేందుకు ప్రత్యేకంగా మంత్రుల్ని, ఎమ్మెల్యేలని కలిసేందుకు ఎవరెవరు సెక్రటేరియట్కి వస్తారు, ఎందుకు వస్తున్నారు, ఏ పరిమితి వస్తున్నారు, వీటన్ని కారణాలు కూడా కూలంకషంగా ఈసారి ఒక డిజిటల్ డైరీగా రూపొందించాలని చెప్పేసి కూడా కేబినెట్ లో చర్చిస్తున్నారు. అయితే దీంట్లో కొన్ని విషయాలు మంత్రులు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సీఎం గత 2 రోజుల నుంచి కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఒకవైపు అంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడం, మరొకవైపు కూడా ఈ రాజ్యాంగేతర శక్తుల్ని నిరోధించేందుకు కూడా ప్రత్యేక ప్రణాళిక. మూడో అంశం చూసుకుంటే అమరావతిని అభివృద్ధి చేయడం, వీటన్నిటిపైన కూడా కీలకంగా చర్చిస్తున్నారు. దీంతో పాటుగా మనకి రాష్ట్రానికి అత్యంత ఆదాయం తెచ్చే ఎర్రచందనం ఇప్పటికే లక్షల టన్నులు నిల్వ ఉంది. ఈ లక్షల టన్నులు నిల్వ ఉన్న ఎర్రచందనాన్ని విక్రయించి దానికి ఆదాయ మార్గంలో మలిచేందుకు కూడా డిప్యూటీ సీఎం pawankalyan తో పాటుగా ఒక సబ్ కమిటీ కూడా వేయనున్నారు. దీనిపైన కీలకంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Deepika.
Right Vasu, thank you.